అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలి. ఎస్ఐ తాండ్ర నరేష్. ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు. అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని ఎస్ఐ తాండ్ర నరేష్ అన్నారు. సోమవారం మండల కేంద్రం గన్నేరువరంతో పాటు వివిధ గ్రామాలలో అంబేద్కర్ జయంతి వేడుకలు దళిత సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గన్నేరువరం మండల కేంద్రంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎస్ఐ తాండ్ర నరేష్ హాజరై అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాల వేసి కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని సూచించారు. కార్యక్రమంలో మాజీ ZPTC Juvvadi Manmohan Rao, market committee director Matangi Anil, గ్రామ శాఖ అధ్యక్షులు చింతల శ్రీధర్ రెడ్డి, న్యాత జీవన్, కవ్వంపల్లి రాజయ్య, బొడ్డు శ్రీనివాస్ అధిక సంఖ్యలో దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.